ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు? బాగున్నారా? కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, ఒక క్యారెట్ అండి. ఇది వరిపిండి. వరిపిండి అంటే బియ్యపిండి అంటారు. కొంచెం బరుసుగా పట్టుకున్నానండి. అది ఎలా చేసుకోవాలంటే, ఒక రోజు ముందు బియ్యాన్ని నానబెట్టి కొంచెం ఎండలో పెట్టి ఎండాక మిక్సీ పట్టుకోవాలి కొంచెం బరకగా. నేను ఒక గిన్నె పెట్టుకొని చక్కగా కొంచెం నెయ్యి వేసుకున్నానండి. నెయ్యిలో చేస్తే బాగుంటుందండి ఉప్మా. పచ్చిమిరపకాయలు కట్ చేసేసి క్యారెట్ని కడిగి పక్కన పెట్టానండి. చక్కగా శనగపప్పు, పల్లీలు, మినపప్పు, కరివేపాకు అన్నీ వేసుకొని వేగనివ్వాలండి. ఆ వేగేలోపు క్యారెట్ కట్ చేసి ముక్కలుగా పెడతాను. తర్వాత కొంచెం వేగాక క్యారెట్ కూడా వేసి మంచిగా కలపాలండి. కొంచెం ఉడికాక 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మనం గ్లాస్ పిండికి 3 గ్లాసులు వాటర్ ఎక్కువ పడతాయండి. ఎందుకంటే ఇది వరిపిండి కదా, అందుకని కొంచెం ఎక్కువ పడుతుంది. నేనైతే వేసుకున్నాను. చక్కగా నీళ్ళు మసిలాక కొంచెం సాల్ట్ వేసుకోండి నీళ్ళలో. అది వేసాక చక్కగా పిండిని కూడా అల్లేసి కలపాలండి. చక్కగా కొత్తిమీర చల్లేసి మూత పెట్టేసి కొద్దిసేపు ఆగాక తీయాలండి. అంతలో మా సార్కు షాప్లో స్మెల్ వచ్చినట్టుంది. అసలే నెయ్యి కదండి, నెయ్యి వేస్తే అట్లా స్పీడ్గా స్మెల్ వస్తుంది. చక్కగా మా ఆయనకు పెట్టేశానండి. చెరో ప్లేట్లో తీసేసుకున్నాం. ఈ అడుగుతుంది కదండి, నాకు చాలా అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు మమ్మల్ని చేస్తే బాగా తినేదాన్ని. ఇప్పుడు అంటే ఉప్మా చేయట్లేదు కాబట్టి.